హాయ్, హలో, నమస్తే, welcome to health zone. Actually ప్రస్తుతం మన గజిబిజి లైఫ్ స్టైల్లా శారీరక ఆరోగ్యం పైన దృష్టి పెడుతున్నాం, కానీ మానసిక ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేస్తున్నాం. సో శారీరక సమస్యలు తెలుసుకున్నట్టుగానే మనం మానసిక సమస్యల్ని కూడా గుర్తించవచ్చు, చికిత్స కూడా చేయవచ్చు. మరి అసలు మానసిక సమస్యలకి కారణాలు ఏంటి, అవి రాకుండా ఎలా ఉండాలి అనే అంశం పైన ప్రస్తుతం మనతో పాటు మాట్లాడడానికి డాక్టర్ విశేష్ గారు ఉన్నారు. ఆయనతో మనం మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సార్ చెప్పండి, అసలు ఈ మానసిక సమస్యలకు కారణాలు ఏంటి, ఎందుకు వస్తుంటాయి ఇవి?
హ్మ్. మానసిక సమస్య కారణాలు రకరకాలుగా ఉంటాయండి. జీవితంలో సింపుల్గా చెప్పాలంటే జీవితంలో వస్తున్న ఒడిదుడుకుల్ని తట్టుకోగలిగితే సమస్యలేమీ ఉండవు. కొంతమంది ఆ ఒడిదుడుకుల్ని తట్టుకోలేరు, వాటికి అడ్జస్ట్ కాలేరు.
అవును.
అడ్జస్ట్ కాలేనప్పుడు అబ్నార్మాలిటీ డెవలప్ అవుతుంది. సో అది ఎక్కడి నుంచి వస్తుంది అంటే జీవితంలో ఎన్ని పార్శ్వాలు ఉంటాయో అన్ని పార్శ్వాల నుంచి రావచ్చు. బాల్యంలో ఎదురయ్యే పేరెంట్స్తో ఉండే రిలేషన్షిప్ అటాచ్మెంట్ దగ్గర నుంచి మొదలు పెడితే చివరకు వృద్ధాప్యంలో పిల్లలతో అటాచ్మెంట్ వరకు మన జీవితంలో వివిధ దశల్లో వివిధ రకాలైన బంధాలు, అనుబంధాలు, అలాగే బాధ్యతలు, ఒత్తిళ్ళు, ఫ్రస్ట్రేషన్స్, ఇవన్నిటి నుంచి కూడా మానసిక సమస్యలు డెవలప్ కావచ్చు.
ఓకే, అంటే ఇవి రాకుండా మనం ఎలా చూసుకోవచ్చు సార్ కొంతవరకు?
ఇంకో రాకుండా చూసుకోవడం అనేది పూర్తిగా మన చేతుల్లో ఉందని చెప్పలేము, లేదని చెప్పలేము. ఫస్ట్ పాయింట్. ఎందుకంటే కొన్ని రకాల మానసిక సమస్యలకి జీన్స్ పరమైన కారణాలు ఉన్నాయని చెప్తారు, పరిశోధనలు చెప్తున్నాయి.
ఓకే
అంటే పేరెంట్స్ దగ్గర నుంచి లేదంటే గ్రాండ్ పేరెంట్స్ దగ్గర నుంచి కూడా ఆ జీన్స్ అలా వస్తాయి, వాళ్లకు ఆటోమేటిక్గా మానసికమైన సమస్యలు ఏర్పడతాయి. అటువంటి వాటిని మనం అవాయిడ్ చేయలేము. వేటిని అవాయిడ్ చేయొచ్చు అంటే మన జీవితంలో ఎదురయ్యే కాన్ఫ్లిక్ట్స్ ఏవైతే ఉన్నాయో, ప్రెషర్స్ ఏవైతే, స్ట్రెస్లు ఏవైతే ఉన్నాయో వాటిని ఎలా ఎదుర్కోవాలి, వాటిని ఎలా పరిష్కరించుకోవాలనే విషయాలు నేర్చుకుంటే మనం వీలైనంత వరకు మానసిక సమస్యలు రాకుండా మనం అడ్డుకోవచ్చు.
ఓకే, ఇప్పుడు మన మనసుకి కానీ శారీరక సమస్యలకు కానీ కారణాలు ఏమైనా ఉండొచ్చా?
సో ఒక స్టడీ ప్రకారము, హార్వర్డ్ మెడికల్ స్కూల్ ఆ స్టడీ ప్రకారం ఏంటంటే అండి, మనకు వచ్చే జబ్బుల్లో బయట నుంచి వచ్చే జబ్బులు కాకుండా, అంటే దోమలు కుట్టడం వల్ల కానివ్వండి, మన కరోనా లాంటి వైరస్ వల్ల కానివ్వండి, ఇటువంటి వచ్చే జబ్బులు కాకుండా మిగతా శరీరంలో పుట్టే జబ్బుల్లో సెవెంటీ పర్సెంటేజ్ జబ్బులకు కారణం మానసిక సమస్య, మానసిక సమస్యలే, ఎస్పెషల్లీ ఒత్తిడి, Stress.
ఓకే ఓకే
ఓకే, అందుకనే ప్రపంచ ఆరోగ్య సంస్థ ఏం చెప్తున్నా ఏం చెప్పిందంటే there is no health without mental health.
Okay
Mental health లేకుండా health అనేది లేదు అసలు.
సో మనం మెంటల్లీ పీస్ఫుల్గా ఉండగలిగితే శరీరం కూడా.
పీస్ఫుల్గా ఉండగలిగినప్పుడే శరీరం కూడా ప్రశాంతంగా ఆరోగ్యంగా ఉంటుంది.
ఓకే
సో మెంటల్గా మనకు సఫర్ అవుతూ ఉంటే, మనం ఒత్తిళ్ళు కనుక ఉంటే ఖచ్చితంగా it will reflect in your body, మన బాడీలో అది రిఫ్లెక్ట్ చేస్తుంది.
okay
సో ఈ రెండు కలగలిసే ఉంటాయి, శారీరక ఆరోగ్యము మానసిక ఆరోగ్యం విడివిడిగా ఏమి ఉండవు. మనం ఏమనుకుంటామంటే ఒక సపోజ్ ఒక అల్సర్ వస్తుంది. అల్సర్ వస్తే ఏదో కారం ఎక్కువ తిన్నాడు అల్సర్ వచ్చిందని అనుకుంటారు.
యా
ఓకే, కానీ నిజానికి చాలా సందర్భాల్లో అల్సర్కి కారణం Stress. Stress అంటే తప్పించుకోలేని ఒత్తిడి మనిషికి ఎదురైనప్పుడు తప్పించుకోలేడు, దాన్ని రోజు అనుభవించాల్సిందే, బాధగా ఉంటుంది, బయటపడలేడు. అలాంటి సందర్భాల్లో ఏమవుతుందనంటే ఆ Stress కాస్త శరీరం మీద ఎఫెక్ట్ చూపిస్తుంది. కార్టిజాల్ అనే హార్మోన్ రిలీజ్ అవుతుంది. ఆ కార్టిజాల్ అనే హార్మోన్ శరీరంలో రకరకాల భాగాల్ని ప్రభావితం చేస్తుంది. ఫస్ట్ వచ్చే జబ్బు, ఫస్ట్ వచ్చే సమస్య, జబ్బు అని అనకూడదు దాన్ని, పెద్ద సమస్యగా సమస్య కాదు, అదేంటంటే అల్సర్. అల్సర్ అలాగే స్కిన్ స్కిన్ ర్యాషెస్ వస్తాయి, White patches, black patches ఇట్లా వస్తాయి.
okay.
ఇలా అక్కడి నుంచి అవి క్యాన్సర్ వరకు ఎక్కడ వరకైనా మారచ్చు.
సో అవి మనకు మెంటల్ ప్రెషర్ నుంచే వస్తాయా సార్?
ఎస్,
ఓకే. ఇప్పుడు Depression కానీ, యాంగ్జైటీ కానీ, Stress కానీ ఈ సమస్యలను అసలు ఎలా గుర్తించాలి?
ఇప్పుడు Depression, యాంగ్జైటీ, Stress మూడు మూడు వేరే వేరే అంశాలు. సో Depression అంటే ఎవరైనా వ్యక్తి గతంలో కంటే మామూలుగా ఉండేదానికి భిన్నంగా ఉంటూ ఇతరులతో కలవకుండా తనకు తానే పరిమితం అయిపోయి ఇతరులతో రూమ్ నుంచి బయటకు వెళ్లకుండా, లేకుంటే పని మీద శ్రద్ధ చూపించకుండా, స్నానం చేయకుండా, డ్రెస్ మార్చుకోకుండా ఇటువంటి పనులన్నీ చేస్తూ ఉంటే, అలూఫ్గా ఉంటే, దిగులుగా కనిపిస్తే అది Depression అంటాం. అది కూడా ఒక రోజు, రెండు రోజులు, వారం రోజులు కాదండి, టూ త్రీ వీక్స్ అట్లా ఉంటే అప్పుడు దాన్ని ఒక డిజార్డర్గా మనం కన్సిడర్ చేస్తాం. సహజంగా మనకి ఇంట్లో ఏదన్నా ప్రాబ్లం వచ్చినప్పుడు లేకుంటే ఇంకొక సమస్య ఎదురైనప్పుడు మనం అందరం దిగులు పడతాం. దిగులు పడకుండా ఎవరు ఉండరు, ఏదో ఒక సందర్భం వచ్చినప్పుడు దిగులు పడతాం. అది Depression కాదు, అది దిగులు. ఓకే, అది ఒక more than two three weeks ఉన్నప్పుడు దాన్ని మనం Depression గా కన్సిడర్ చేస్తాం. రైట్. సో అంటే జరిగిపోయిన దాని గురించి బాధపడటం. ఏదో జరుగుతుంది ఇంట్లో, ఒక పెళ్ళి మిస్ అయ్యి ఉండొచ్చు, లేకుంటే ఇంట్లో ఎవరు ఎవరికైనా హాస్పిటలైజ్ అయ్యి ఉండొచ్చు, లేకుంటే తనే వ్యాపారంలోనో వృత్తిలోనో వివాహంలోనో ఫెయిల్ అయ్యి ఉండొచ్చు. వాటిని తలుచుకొని బాధపడుతూ ఉంటారు. అది Depression.
అండ్ యాంగ్జైటీ
యాంగ్జైటీ అంటే ఏంటంటే, ఆందోళన ఏంటంటే జరగబోయే దాని గురించి బాధపడటం.
ఓకే, ముందే ఊహించుకో.
జరగబోయేది ఏదో జరుగుతుందేమో, అదేమో జరిగిపోయిన దాని గురించి తలుచుకొని బాధపడటం. ఇది జరగబోయే దాని గురించి తలుచుకొని భయపడటం. భయపడటం అంటే ఏంటి? ఇప్పుడు నేను ఎన్టీ వనితా టీవీకి వస్తున్నాను, మధ్యలో కారు బ్రేక్ డౌన్ అవుతుందేమో, టైంకి వెళ్ళలేనేమో, లేకుంటే కారు పంచర్ అవుతుందేమో అని ఆందోళన పడతా ఉంటాను అనమాట. సో ఇక్కడ ఇక్కడ స్టూడియో లైట్ ఆగిపోతుందేమో, ఇక్కడి నుంచి అయిపోతుంది, ఇంటికి వెళ్ళి సరిగా వెళ్తానా, ట్రాఫిక్ జామ్ అవుతుందేమో, ఇలాగా జరగ ఏదో అన్నీ చెడు జరుగుతుందని ఊహించుకోవటం, మంచి కూడా కాదు, మళ్ళీ చెడు జరుగుతుంది, మనకు నష్టం జరుగుతుంది, కష్టం వస్తుందని ఊహించుకోవడాన్ని యాంగ్జైటీ అంటారు, రైట్.
సో ముందే ఊహించుకోవడం, నెగిటివ్
ఇక Stress అంటే ఒత్తిడి, మానసికమైన ఒత్తిడి. ఈ మానసికమైన ఒత్తిడి రకరకాల మార్గాల్లో మనకు వస్తూ ఉంటుంది. ఒత్తిడి లేని జీవితం లేదని చెప్పొచ్చు ఇప్పుడు నిజానికి. ఎందుకంటే ఎల్కేజీ పిల్లల దగ్గర నుంచి ఒత్తిడి ఫేస్ చేస్తున్నారు ఈరోజు. ఎందుకు? ఎల్కేజీ స్కూలు ఎయిట్ థర్టీకి స్టార్ట్ అవుతుంది, ఎయిట్ థర్టీ నుంచి ట్వెల్వ్ థర్టీ వరకు ఏముంటుంది, రైట్. ఇప్పుడు ఎయిట్ థర్టీకి ఇంటి పక్కనే స్కూల్ అయితే ఇబ్బంది లేదు, వాడు సెవెన్ థర్టీకి లేచినా కానీ మనం రెడీ చేసి స్కూల్లో దింపేసేయచ్చు. ఇప్పుడు అట్లా లేవు కదా. ఇప్పుడు మన స్కూల్స్ అన్నీ కూడా మంచి మంచి స్కూల్స్ కావాలంటే కనీసం ఒక ఏడెనిమిది కిలోమీటర్ల దూరంలో మనకు మంచి స్కూల్ అడ్మిషన్ దొరికితే అక్కడే పడేస్తున్నాం పిల్లల్ని. సో ఆటోమేటిక్గా వాడు సిక్స్ థర్టీకి లేవాలి.
లేవాలి,
కాలం ఏదైనా, వాతావరణం ఎలా ఉన్నా, వాడికి రాత్రి నిద్ర పట్టినా పట్టకపోయినా, ఎల్కేజీ అంటే ఎంత వయసు ఎంత?
టైంకి లేవాలి.
ఫోర్ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ బాబు, three and half four years బాబు ప్రతిరోజు ఆరున్నర గంటలకు లేవడం అనేది ఎంత ఒత్తిడో మీరు అర్థం చేసుకోండి. పేరెంట్స్ దూరంగా వెళ్ళాలి, మళ్ళీ సెపరేషన్ యాంగ్జైటీ డెవలప్ అవుతుంది, రైట్. సో దాంతోపాటు అక్కడ చెప్పింది చదవాలి, కొత్త వాతావరణం, ఇవన్నీ కూడా ఒత్తిడి క్రియేట్ చేసేవి, రైట్. అది పిల్లలకి. ఇంకా స్కూల్కి వచ్చిన తర్వాత మీకు తెలిసిన ఒత్తిడే అందరికీ, పరీక్షలు, మార్కులు, ర్యాంకులు, ఈ ఒత్తిడి ఎలాగో ఉంటుంది, రైట్. సో పెళ్ళైన తర్వాత అడ్జస్ట్మెంటల్ ఇష్యూస్ ఉంటాయి, అక్కడ ఒత్తిడి ఉంటుంది. ఉద్యోగంలో బాస్తోనూ, కొలీగ్స్తోనూ, సబార్డినేట్స్తోనూ సమస్యలు ఉంటాయి, అక్కడ ఒత్తిడి ఉంటుంది. సో ఒత్తిడి లేని రంగం కానీ, ఒత్తిడి లేని వయసు కానీ లేదని చెప్పొచ్చు.
సో అంటే ఒక మనిషి ప్రస్తుతానికి ఒత్తిడికి గురవుతున్నాడు, Stress ఫీల్ అవుతున్నాడు అంటే కొంతమంది చెప్పుకోరు సార్.
ఎస్,
సో చెప్పుకోకుండా వాళ్ళలో వాళ్ళే నలిగిపోతుంటారు. సో వాళ్ళని గుర్తించడం ఎలా అంటే చుట్టుపక్కల ఉన్న ఫ్రెండ్స్ కావచ్చు, ఫ్యామిలీ.
అంటే ఇక్కడ ఇంకోటి ఉందండి, Stress అందరికీ ఒకే రకంగా ఉండదండి, అందరికీ ఒకే రకంగా ఉండదు. Stress టాలరెన్స్ అనేది మనిషి మనిషికి మారుతుంది, మనిషి మనిషికి మారుతుంది. వాళ్ళు పుట్టి పెరిగిన వాతావరణాన్ని బట్టి, వాళ్ళ యొక్క Stress టాలరెన్స్ లెవెల్స్ని బట్టి అది మారిపోతుంది. ఎలాగంటే, సపోజ్ ఒక వ్యక్తికి వ్యాపారంలో లక్ష రూపాయలు నష్టం వచ్చింది, ఒక వ్యవసాయంలో లక్ష రూపాయలు నష్టం వచ్చింది. మనం చూస్తున్నాం, లక్ష రూపాయలు బ్యాంకు కట్టలేకపోవడం సూసైడ్ చేసుకున్న రైతులు మనం చూసాం, చాలామంది పేపర్లో మనం చూస్తూనే ఉంటాం. అంటే అతనికి లక్ష రూపాయలు అనేది చాలా పెద్ద మొత్తం, కట్టలేకపోవడం నా పరువు పోతుంది దాని గురించి వాళ్ళు హ్యాంగ్ చేసుకుంటారు. మరోవైపు అదే పేపర్లో వంద కోట్లు ఎగబెట్టిన ఎగ్గొట్టిన వ్యాపారవేత్తల్ని మనం చూస్తున్నాం. వాళ్ళు వేసుకోవట్లేదు ఉరి, వాళ్ళు ఉరి వేసుకోవట్లేదు కదా, వాళ్ళ వ్యాపారం నష్టం వచ్చి వాళ్ళు ఉరి వేసుకోవట్లే. Stress టాలరెన్స్ అంటే ఎంత ఒత్తిడిని మీరు తట్టుకోవాలనేది మనిషి మనిషికి మారిపోతూ ఉంటుంది, వాళ్ళు పుట్టిపోయిన వాతావరణాన్ని బట్టి. కాబట్టి ఒక వ్యక్తి స్ట్రెస్లో ఉన్నాడా లేదా అతను తప్ప ఇంకెవరు తెలిసే ఛాన్స్ లేదు.
ఓకే.
ఎలా కనుక్కోవచ్చు అంటే అతని దైనందిన ఎప్పుడూ ఒకటే అండి, మానసికమైన సమస్యను ఎలా కనుక్కోవచ్చు అంటే రెగ్యులర్గా ఉండే మోడ్లో కాకుండా వేరే మోడ్లో కనిపిస్తే, అంటే బిహేవియర్ మనకు ఒక రెగ్యులర్ ప్యాటర్న్ ఒకటి ఉంటుంది. కొంతమంది సరదాగా ఉంటారు, కొంతమంది చలాకీగా ఉంటారు, కొంతమంది కామ్గా కూల్గా కామ్గా ఉంటారు, కొంతమంది ముభావంగా ఉంటారు, ఇలా ఉంటారు. వాళ్ళ స్వభావానికి భిన్నమైన ప్రవర్తన కనిపిస్తుంటే అది మానసికమైన సమస్య ఉందని కానీ Stress ఉందని కానీ మనం అర్థం చేసుకోవాలి.
సార్, ఇంకా పిల్లల్లో కానీ వృద్ధుల్లో కానీ యువతులలో కానీ, అంటే యువతలో యూత్లో కావచ్చు, సో వీళ్ళలో డిఫరెన్స్ ఉంటుందా ఈ మానసిక సమస్యలు అనేవి?
ఖచ్చితంగా ఉంటుంది.
సో ఏజ్ గ్రూప్ని బట్టి.
పిల్లలకు వచ్చే మానసిక సమస్యలు వేరు, టీన్స్లో వచ్చే మానసిక సమస్యలు వేరు, వైవాహిక జీవితంలో వచ్చే మానసిక సమస్యలు వేరు, వృద్ధాప్యంలో వచ్చే మానసిక సమస్యలు వేరు. కేటగిరీ ఖచ్చితంగా మారుతుంది. ఇప్పుడు పిల్లల్లో అనుకోండి, ఏడిహెచ్డి అంటే attention deficit hyper active disorder. కొంతమంది పిల్లలు హైపర్ యాక్టివ్గా ఉంటారు, ఉండాల్సిన దానికంటే ఎక్కువ చురుకుదనం ఉంటుంది. దానివల్ల ఏమవుతుంది, ఎక్కడా నిలకడగా ఉండరు, అన్నీ పాల్గొట్టేస్తూ ఉంటారు, ఫోకస్ ఉండదు. ఇది ఒక రకమైన మానసిక సమస్య, ఇది న్యూరో డెవలప్మెంట్ డిజార్డర్ అంటారు. అలాగే ఆటిజం అనేది న్యూరో డెవలప్మెంట్ డిజార్డర్. అలాగే స్లో లెర్నింగ్, అదొక సైకలాజికల్ ప్రాబ్లం. లెర్నింగ్ డిజార్డర్స్ అవి సైకలాజికల్ ఇష్యూసే. కొంతమంది పిల్లలు, మీరు తారే జమీన్ పర్ సినిమా చూసారా? తారే జమీన్ పర్, అమీర్ ఖాన్ది, దాంట్లో వాడికి అంకెలన్నీ కూడా ఇలా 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 జంపులవుతూ కనిపిస్తూ ఉంటాయి. ఓకే, దాన్ని డిస్కాలిక్యులా అంటారు. అదొక లెర్నింగ్ డిజార్డర్, వాళ్ళ బ్రెయిన్ అలాగా ఫంక్షన్ అవుతూ ఉంటుంది. వీటన్నిటికీ అవి అలాగే adjustment disorder, separation anxiety disorder, ఇవన్నీ కూడా పిల్లలకు వచ్చే సమస్యలు, రైట్. వీటికి చైల్డ్ psychologyst అలాంటి కౌన్సిలింగ్ psychologyst వాళ్ళు కూర్చొని వాళ్ళకి హెల్ప్ చేయొచ్చు. ఇక టీన్స్లోకి వచ్చేసరికి సమస్యలు వేరుగా ఉంటాయి. టీన్స్లో ఏముంటాయి సహజంగా వచ్చే సమస్యలు? ఒకటి, రెబలియస్గా ఉంటారు, పేరెంట్స్తో గొడవలు వస్తాయి, సిబ్లింగ్స్ గొడవలు వస్తాయి, అలాగే లవ్ లవ్ ఎఫైర్ లాంటివి ఉంటే వాళ్ళతో ప్రాబ్లమ్స్ వస్తాయి, అందులో ఫ్రస్ట్రేషన్స్ ఉంటాయి. At the same time marks ranks విషయంలో పిల్ల పేరెంట్స్ నుంచి ఒత్తిడి ఉంటుంది, వాటిని తట్టుకోలేక వీళ్ళు తిరగబడ్డమో లేకుంటే ఇంట్లోంచి పారిపోవడం ఇలాంటివి ఉంటాయి. ఇవన్నీ కూడా టీనేజ్లో వచ్చే సమస్యలు, టీనేజ్లో వచ్చే సమస్యలు.
ఓకే.
టీనేజ్ దాటి వచ్చిన తర్వాత మనం అంటే అకాడమిక్స్ కొంచెం పూర్తి అయిపోయి జాబ్లో జాయిన్ తర్వాత వచ్చే సమస్యలు జాబ్ Stress ఉంటుంది, పని ఒత్తిడి ఉంటుంది.
మధ్య వయసులో.
పని ఒత్తిడి. ఇప్పుడు మీరున్నారు, ఈరోజు యాంకరింగ్ కరెక్ట్గా వస్తుందా, ఇది నా కొత్త సబ్జెక్టు, నేను కరెక్ట్గా పర్ఫామ్ చేయగలుగుతానా లేదా అనేది ఒక రకమైన ఒత్తిడిని క్రియేట్ చేస్తుంది. అలాగే నాకు కూడా నేను ఈరోజు కరెక్ట్గా ఆన్సర్ చేయగలుగుతానా లేదా, అలాగే ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతానా లేదా, నాకు ఒత్తిడి ఉంటుంది. ఒత్తిడి అవసరం ఖచ్చితంగా. టు సమ్ ఎక్స్టెంట్ ఒత్తిడి అనేది మనల్ని పనికి ప్రిపేర్ చేస్తుంది, అలర్ట్ చేస్తుంది అలర్ట్ చేస్తుంది. బియాండ్ that level వెళ్ళినప్పుడు ఒత్తిడి సమస్యగా మారుతుంది. ఓకే, అందుకని you stress, D stress రెండు రకాల స్ట్రెస్లు ఉంటాయి. You stress అంటే మంచి Stress. ఇప్పుడు మన ఇంట్లో ఒక పెళ్ళి ఉంటుంది, ఒక ఫంక్షన్ ఉంటుంది, ఖచ్చితంగా మనం ఒత్తిడిలో ఉంటాం.
ఒత్తిడిలో ఉంటాం, కానీ సంతోషాన్ని కలిగించే ఒత్తిడి, రైట్? అలా కాకుండా వ్యాపారంలో నష్టమో జీవితంలో నష్టమో ఏం జరుగుతుంది, అది డీస్ట్రెస్, అది నష్టం కలిగించే ఒత్తిడి. ఇలా రెండు రకాల ఒత్తిళ్ళు ఉంటాయి. సో ఒత్తిడి అనేది జాబ్ Stress, జాబ్లోకి వచ్చిన తర్వాత జాబ్ పరమైన ఒత్తిడి, బాస్తో పడలేదు ఒత్తిడి ఉంటుంది, కొలీగ్స్తో పడలేదు ఒత్తిడి ఉంటుంది, వర్క్ ప్రెషర్ ఉంటుంది, వర్క్ ఎక్కువ ఉంటుంది, ఒత్తిడి ఉంటుంది, ప్రెషర్ ఉంటుంది. ఇవి వర్క్ ప్రెషర్, వర్క్కు సంబంధించిన సమస్యలు. దాంతోపాటు వైవాహిక జీవితంలో సమస్యలు ఉంటాయి. రకరకాల పార్ట్నర్స్ కంపాటబిలిటీ ఉండకపోవచ్చు, ఒకళ్ళ అజమాయిషి ఎక్కువైపోయి స్ట్రెస్కు లోనవ్వచ్చు. సో దాంతోపాటు చిన్నప్పటి నుంచి పెరిగిన వాతావరణాన్ని బట్టి కూడా కొన్ని రకాల సమస్యలు అనేవి అప్పుడు జి Depression కానివ్వండి, యాంగ్జైటీ ఉంటే సమస్యలు అనేవి అప్పుడు ఫ్లేర్ అప్ అవుతాయి. ఇది సో ఇక వృద్ధాప్యంలో ఉండే అల్జీమర్స్ ఇటువంటి సమస్యలు వృద్ధాప్యంలో ఉంటాయి. వయసుకు బట్టి సమస్యలు మారుతూనే ఉంటాయి.
సార్, ఇప్పుడు ఒక నలుగురు ఉన్నారనుకోండి, సో దాంట్లో ఒకరు ఖచ్చితంగా నెగిటివ్గా మాట్లాడే వాళ్ళు ఉంటారు అండ్ వాళ్ళని వాళ్ళు తక్కువ చేసుకొని భావించే వాళ్ళు కూడా ఉంటారు. సో అది కూడా ఒక మానసిక సమస్యేనా?
ఉంటారు. ఇక్కడ మనం అందరికీ టీవీ చూసారు నేను చెప్పేదంటే మానసిక సమస్యలు వేరు, మానసిక రుగ్మతలు వేరు.
Okay.
Psychological problems are issues వేరు, సైకలాజికల్ డిజార్డర్స్ వేరు, రైట్? ఇప్పుడు సైకలాజికల్ ప్రాబ్లమ్స్ ఇష్యూస్ అని అంటే సపోజ్ నాకు స్కూల్లో ఏదో ఇబ్బంది ఉంది, అది సైకలాజికల్ ఇష్యూనే, సైకలాజికల్ ప్రాబ్లమే. అలా కాకుండా డిజార్డర్ అంటే నాకు లెక్కలు నేర్చుకోవడంలో సమస్య ఉంది దీర్ఘకాలికంగా, అది డిజార్డర్. దిగులు ఉంటుంది, ఒక వారం రోజులు పది రోజులు దిగులు ఉంటుంది, అది సమస్య. అది ప్రొలాంగ్ అయితే అది డిజార్డర్గా మారుతుంది. సో సమస్య వేరు, సమస్య అనేది తాత్కాలికం అండి.
ఓకే
డిజార్డర్ అంటే కొంత ఎక్కువ కాలం ఉంటుంది. So two three months, six months, one year కూడా ఉండొచ్చు, టూ ఇయర్స్ కూడా ఉండొచ్చు. దాన్ని అడ్రస్ చేయాలి, ఖచ్చితంగా మనం అడ్రస్ చేయాలి. సమస్యనైనా డిజార్డర్ అయినా టైంకి అడ్రస్ చేస్తే మనం దాని నుంచి బయటపడవచ్చు.
ఓకే ఇప్పుడున్న ఈ మానసిక సమస్యలు ఏవైతే ఉన్నాయో, సో అది ఉద్యోగ ప్రభావం కావచ్చు, లైఫ్ స్టైల్ కావచ్చు, ఇవి ఎంతవరకు ప్రభావం చూపుతాయి sir?
You are absolute right. ఖచ్చితంగా మానసిక సమస్యలు, ఇప్పుడు వచ్చే మానసిక సమస్యల్లో మెజారిటీ సమస్యలు లైఫ్ స్టైల్ ప్రాబ్లమ్స్. ఎందుకంటే జీవితానికి మనిషికి ఒక మనిషి శరీరానికి ఇది బయలాజికల్గా ఒక ఒక పద్ధతి అంటూ ఉంటుంది. టైంకి తినాలి, తగినంత వ్యాయామం చేయాలి, రైట్, తగినంత నిద్రపోవాలి. ఇలా ఉంటే ఈక్విలిబ్రియం అనేది మెయింటైన్ అవుతుంది మెయింటైన్ అవుతుంది, రైట్. ఇప్పుడేమైపోయింది, లైఫ్ స్టైల్ అనేది మారిపోయింది. ఇంతకుముందు ఫైవ్ ఓ క్లాక్ నిద్రలేచేవాళ్ళు, అన్ని పనులు చేసుకొని మళ్ళీ రైట్ నైన్కి అంతా నిద్రపోయేవాళ్ళు, రైట్. ఇప్పుడు లైఫ్ స్టైల్ మారిపోయింది. అలాగా ఇప్పుడు అర్ధరాత్రి రెండు గంటల వరకు తింటున్నారు, తాగుతున్నారు, ఎగురుతున్నారు, ఇవన్నీ చేస్తూ ఉన్నారు. లేచేసరికి
ట్వెల్వ్ వన్.
ట్వెల్వ్ వన్ టూ అవుతుంది. సో నీకు బయలాజికల్ క్లాక్ దెబ్బతింటాయి, సర్కా సర్కాడియన్ రిథమ్స్ అనేవి లోపల ఉండే అవి దెబ్బతింటాయి. దానివల్ల త్వరగా డయాబెటీస్ లాంటి వ్యాధులు వచ్చే అవకాశం ఉంది ఒకటి. దాంతోపాటు లైఫ్ స్టైల్. లైఫ్ స్టైల్ అంటే ఏంటి? ఎలా ఉండాలి, ఏం తినాలి, ఓకే, ఏం తాగాలి, ఎలా నడ బతకాలి, ఇదే కదా. ఒకప్పుడు సో ఇంట్లో తిండి తింటే మంచిది, ఇంట్లో గతి లేనివాడు మాత్రమే హోటల్లో తింటాడు. మేము చిన్నప్పుడు అదే అనుకునేవాళ్ళు. ఇప్పుడు ఎవరన్నా హోటల్ తింటుంటే ఇంట్లో వాడికి చేసి పెట్టేవాడు గతి లేదురా, అందుకనే హోటల్కి వచ్చి తింటాడు అనేవాళ్ళు, రైట్. ఇప్పుడు
ఇంట్లో ఉన్నా సరే అది నచ్చట్లేదు.
ఇప్పుడు ఎవరైతే హోటల్కి వెళ్ళి తినగలుగుతారో వాళ్ళు గొప్పవాళ్ళ కింద లెక్క,
అవును,
గొప్పవాళ్ళ కింద లెక్క కదా. సో అంటే మేము you know మేము ఎవ్రీ వీకెండ్ మేము హోటల్కి వెళ్తామబ్బా అని చెప్పుకోవడం, అది ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ చెప్పుకునే మాటలు.
గొప్ప
Hey every weekend we go we hit the pub man, అది కొంచెం
high class.
every weekend we go outing man, అది ఇంకొంచెం హైఫై వాళ్ళు. సో అంటే జీవితం అంటే ఎంజాయ్ చేయటం అంటే తినడము, తాగడము, ఎగరడం మాత్రమే ఎంజాయ్మెంట్ అనుకునే లైఫ్ స్టైల్ ఈరోజు ఉంది. దానివల్లనే ఈరోజు రకరకాల మానసిక సమస్యలు కూడా పెరిగాయి. ఎందుకు అంటే ఇంకో కారణం ఏంటంటే లైఫ్ స్టైల్ అంటే ఏంటి, ఎలా గడుపుతాం జీవితాన్ని కూడా. ఒకప్పుడు మనకు ఫ్యామిలీ రిలేషన్స్ ఎక్కువగా బలంగా ఉండేవి, అలాగే రిలేషన్షిప్స్ కూడా మిగతా కుటుంబంతో కానీ ఎక్స్టెండెడ్ ఫ్యామిలీతో కానీ బలమైన సంబంధాలు ఉండేవి. ఈరోజు ఒకే కుటుంబంలో ఉన్న భార్యాభర్తల మధ్య కానీ, కొడుకు తండ్రి కొడుకుల మధ్య కానీ, తల్లి కూతుల మధ్య కానీ రిలేషన్షిప్ కరెక్ట్గా ఉండట్లేదు. ఇండివిజువలైజేషన్ పెరిగిపోయింది, ఇండివిజువలైజేషన్ పెరిగిపోయింది. ఒకప్పుడు అంతా ఒకే కుటుంబం ఉంటే ఇప్పుడు ఎవరి జీవితం వాళ్ళదే. ఓకే, అందరూ ఒక రూఫ్ కింద ఉంటున్నారు, ఎవరి జీవితం వాళ్ళు గడిపేస్తున్నారు. ఆటోమేటిక్గా ఏమవుతుంది, నీకు సమస్య వచ్చినప్పుడు చెప్పడానికి మనిషి ఉండరు, సమస్య వచ్చినప్పుడు చెప్పడానికి మనిషి ఉండరు. సో ఎప్పుడైతే మనిషి లేరో ఒత్తిడి పెరుగుతుంది. ఒత్తిడి పెరిగితే ఆటోమేటిక్గా మిగతా సమస్యలన్నీ ఫ్లేర్ అప్ అవుతాయి. అలాగా మానసిక సమస్యలు పెరగడానికి ఖచ్చితంగా లైఫ్ స్టైల్ ఒక కారణం, ప్రధానమైన కారణం.
సో సార్, ఇప్పుడు ప్రజెంట్ ఒక మనిషి ఒంటరితనంతో ఉన్నాడు, Depression లో ఉన్నాడు, ఈ రెండింటికి మధ్య తేడా ఏంటి?
ఓకే, ఒంటరితనం, ఏకాంతం, Depression, రైట్. ఒంటరితనం అంటే ఒక మనిషి తన చుట్టూ అందరూ ఉన్నా కానీ ఎవ్వరూ లేరని ఫీల్ అవ్వడం, అది ఒంటరితనం. ఏకాంతం అంటే ఒక అదే సేమ్ సిచ్యుయేషన్ ఫిజికల్గా అదే ఉంటుంది ఏకాంతం కూడా. ఒక మనిషి తన చుట్టూ ఎందరూ ఎంతమంది ఉన్నా కానీ తనతో తాను ఉండడం,
ఓకే,
అది ఏకాంతం. నా చుట్టూ మీరు అందరూ ఉన్నారు కానీ నేను మీ అందరినీ మర్చిపోయి ఒక పుస్తకం తీసుకొని చదువుకుంటూ కూర్చున్నా అంటే I'm enjoying my solitude, నా ఏకాంతాన్ని నేను ఎంజాయ్ చేస్తున్నా, రైట్.
సరే,
అలాగే ఒక ఒక మా చుట్టూ మీ అందరూ ఉన్నారు, మీ అందరూ ఉన్నా కానీ నాకు ఎవరూ లేరని నేను బాధపడుతున్నా, అది ఒంటరితనం.
Okay.
State of mind, difference state of mind. ఇక Depression అంటే అది ఒక క్లినికల్ డిజార్డర్. అంటే అందరూ ఉన్నా కానీ, అందరూ చెప్తున్నా కానీ, అందరూ ఓదారుస్తున్నా కానీ నాకెవరు లేరని బాధపడ్డాం. అందరూ చెప్తారు Depression ఉన్న వాళ్ళకి, ఏ నీకేం కాదు, నీ జీవితం ఎంత బాగుంది. నా ఈరోజే ఒక క్లయింట్ వచ్చారండి, ఓకే, ఒక లోయర్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి వచ్చారు, ఇంకా పూర్ ఇంకా పూర్ ఫ్యామిలీ నుంచి వచ్చారు. ఓకే, అతను వాళ్ళ ఫాదరు కష్టపడి కాస్త ఆస్తులు కూడబెట్టుకొని కూడబెట్టుకుని ఒక సెటిల్ అయ్యారు. అతనికి నెలకు ఒక యాభై వేల రూపాయలు సంపాదిస్తాడు అతను, రైట్. ఒక మూడు కోట్ల రూపాయల ఆస్తి ఉంది. అతను సంతోషించాలా బాధపడాలా చెప్పండి, మీరు చెప్పండి. నెలకి యాభై వేల రూపాయల ఆదాయం ఉంది, ఒక మూడు కోట్ల రూపాయల ఆస్తి ఉంది, కొడుకు యూఎస్లో ఉన్నాడు, కూతురు బీటెక్ ఫైనల్ ఇయర్ చదువుతుంది. అతను సంతోషపడాలా బాధపడాలా
సంతోషంగానే ఉన్నారు, సంతోషంగానే ఉన్నారు. అంటే మంచి పొజిషన్లో ఉన్నారు, మంచిగా చదువుకుంటున్నారు,
కదా? పిల్లలు చదువుకున్నారు, సెటిల్ అయ్యారు, ఈయనకి వ్యాపారం ఒక ఇది ఉంది అనుకున్నారు కదా. ఆయనకు బాధ, ఆయనకు బాధ ఏంటంటే నేనేమీ సాధించలేకపోయాను అనేది, నేనేమీ సాధించలేకపోయాను, నా జీవితం ఇలాగే ఉంది, ఇలా కాదు నేను పెద్ద బిజినెస్ మ్యాన్ కావాలి అనే ఒక కోరిక.
సో హ్యాపీగా ఉంది. బాధ.
ఆ కోరిక నెరవేరడం లేదు, రకరకాల ప్రయత్నాలు చేశాడు, ఫెయిల్ అయ్యాడు, దాంతో Depression, బాధ ఉంటుంది. సో ఇది ఎక్కడి నుంచి వస్తుంది? ఇది మనం జీవితాన్ని చూసే కోణంలోంచి వస్తుంది, జీవితాన్ని చూసే కోణంలోంచి వస్తుంది. మనము పాజిటివ్ హ్యాండిల్ చూసుకుంటే మనం ఓకే, I'm good enough, నా పిల్లలు బాగా సెటిల్ చదువుకున్నారు, సెటిల్ అయ్యారు, నాకు ఎంతగా ఆస్తి ఉంది, ఒక యాభై వేల రూపాయల సంపాదన ఉంది, హ్యాపీగా ప్రశాంతంగా లైఫ్ లీడ్ చేయొచ్చని అనుకోవచ్చు. నెగిటివ్గా చూస్తే బాధగా ఉంటుంది. సో ఈ జీవితాన్ని ఎలా చూస్తారు అనేది చిన్నప్పటి నుంచి వాళ్ళు పెరిగిన వాతావరణం పైన డిపెండ్ అయి ఉంటుంది, పేరెంటింగ్ పైన డిపెండ్ అయి ఉంటుంది. మళ్ళీ ఇవన్నీ కలిసి ఆ వ్యక్తిని Depression వైపుకి తోసేస్తాయి.
ఓకే,
సో ఎలా చెప్పలేవు, ఫ్యాక్టర్స్ అనేవి ఎలా ఉంటాయంటే మనిషి మనిషికి మారిపోతూ ఉంటాయండి. ఒక వ్యక్తికి అసలు ఏది కానీ అసలు ఇది కూడా సమస్య అనుకునేది ఇంకోటి ప్రాణాంతకమైన సమస్య కావచ్చు.
చెప్పలేము మనం, ఎందుకంటే ఒక మనిషిలో ఇంకో మనిషి ఉండరు. I have seen a girl who attempted suicide for having pimples.
Pimples వల్ల.
యాక్నే అంటారు కదా, మొహం అంతా ఇట్లా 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 చాలా ఎక్కువ ఉంటాయి పింపుల్స్.
ఎస్ ఎస్
అది ఉందని చెప్పేసి అమ్మాయి సూసైడ్ అటెంప్ట్ చేసింది. అది నేను ఎప్పుడో రాసినప్పుడు, సోషల్ మీడియా రాసినప్పుడు, ఇట్లాంటి కథలు అందరికీ ఉంటాయి, ఒళ్ళు బలిస్తే లేకుంటే కొవ్వెక్కితే ఇట్లాంటి పనులు చేస్తుంటారు ఎవరో కామెంట్ చేశారు. అతని దృష్టిలో అది ఒళ్ళు కొవ్వెక్కి చేసే పని అని, ఆ అమ్మాయి దృష్టిలో అది చాలా సీరియస్ ప్రాబ్లం. ఎందుకు? ఆ అమ్మాయి self image, self esteem, self respect ఇవన్నీ కూడా తనకు తన పింపుల్స్ వల్ల తన ఫ్రెండ్స్ తన దగ్గర రావడం లేదని కానీ, తన ఫ్రెండ్స్ తనని అప్రిషియేట్ చేయట్లేదని కానీ, ఇవన్నీ ఆ అమ్మాయికి ఆ బాధ ఉంది కాబట్టి ఆ అమ్మాయికి అది పెద్ద సమస్య, మిగతా ప్రపంచానికి కాదు. సో మానసిక సమస్యలు ఇలాగే ఉంటాయండి. ఎవరికి ఏది పెద్ద సమస్య అనేది వాళ్ళతో మాట్లాడి తెలుసుకునేంతవరకు ఎవరికి తెలియదు, చెప్పలేము.
సార్, ఇప్పుడు చిన్ననాటి ట్రామా ఉంటుంది కొందరికి, అండ్ కుటుంబ హింస కూడా ఉండొచ్చు. కొన్ని ప్రాబ్లమ్స్ ఇట్లా ఉంటాయి కదా, ఫేస్ చేస్తారు వాళ్ళు. పెద్దయ్యాక అది మానసిక సమస్యగా మారుతుందా? అది ఒకవేళ ఉంది అని అంటే అది అప్పటి ఎఫెక్ట్ అని ఎలా గుర్తించాలి?
Yeah, first point, your right question అండి, మంచి క్వశ్చన్ అడిగారు. Childhood is the blueprint for life.
Okay
మన జీవితం మొత్తానికి ఒక బ్లూ ప్రింట్ వేసుకుంటే అది చైల్డ్హుడ్లో ఉంటుంది, రైట్? బాల్యంలో ఎదురైన అనుభవాలు ఏవైతే ఉన్నాయో అవి మనసు లోపల ముద్రలుగా మిగిలిపోతాయి. అది తల్లిదండ్రులతో సంబంధ బాంధవ్యాలు కానివ్వండి, తల్లిదండ్రులకు తల్లిదండ్రులతో అనుకునే అటాచ్మెంట్ స్టైల్ కానివ్వండి, సో ఇవన్నీ కూడా అతని వ్యక్తిత్వం మొత్తాన్ని, జీవితం మొత్తాన్ని ప్రభావితం చేస్తాయి, రైట్? ఇక బాల్యంలో కనుక సపోజ్ అబ్బాయిని వాళ్ళ ఫాదర్ తెగ కొడుతున్నాడు, ట్రామా ట్రామా. అలాగే ఒక అమ్మాయి పైన ఎవరో సెక్షువల్ అడ్వాంటేజ్ తీసుకున్నారు, trauma, child sexual abuse a big trauma, right, severe trauma. So ఇటువంటి ట్రామా లేకుంటే ఒక ఒక బిడ్డకు పేరెంట్స్ దూరం అయిపోయారు రకరకాల కారణాల వల్ల, అతను ఎక్కడో ఉండాల్సి వచ్చింది, ట్రామా, రైట్? ఇవన్నీ ట్రామాస్. ఈ ట్రామాస్ అనేవి మైండ్ లోపల ముద్రగా పడిపోతాయి, ముద్రలు పడిపోతాయి. ఇవి అందరికీ ఫ్లేర్ అప్ అవుతాయంటే కాదు. ఈ ట్రామా ఒక ఏర్పడినా కానీ బాల్యంలో, ఆ తర్వాత అనుకూల వాతావరణం కనుక ఉంటే ఈ ట్రామాస్ ఏవి ఫ్లేర్ అప్ కావు. ఈ బాల్యంలో ఏర్పడిన ట్రామాలు యవన టీనేజ్లో కానివ్వండి, ఆ తర్వాత కానివ్వండి, మళ్ళా ఇటువంటి వాతావరణమే కనుక ఆ వ్యక్తి కనుక ఏర్పడితే మళ్ళా అవన్నీ కూడా
ఓకే
గుర్తొస్తాయి, అవన్నీ కూడా ఫ్లేర్ అప్ అవుతాయి. ఆ వ్యక్తి మళ్ళీ ఆ ట్రామాలోకి వెళ్ళిపోతాడు, మళ్ళీ రకరకాల మానసిక సమస్యలోకి వెళ్తాడు. సో ఒక్కసారి జరిగిన అనుభవము ఆ ఒక్కసారికే పరిమితం కాదు.
దానికి ఆ తర్వాత అనుకూల వాతావరణం ఉంటే అది అలాగే ఆగిపోతుంది. దానికి ప్రతికూల వాతావరణం ఉంటే ఆ తర్వాత మళ్ళీ అది ఫ్లేర్ అప్ అయ్యి మళ్ళీ ట్రిగ్గర్ అవుతుంది, మళ్ళీ సమస్యగా మారుతుంది. సో ఇలాగా చిన్నప్పటి జీవితంలో ఎదుర్కొన్న అనుభవాలని, బాల్యంలో ఎదుర్కొన్న అనుభవాలు ఖచ్చితంగా అడల్ట్హుడ్ని ప్రభావితం చేస్తాయి. ఎస్పెషల్లీ ఇంకో విషయం చెప్పాలి, అటాచ్మెంట్ స్టైల్స్ అని ఉంటాయండి. అంటే పేరెంట్స్తో మనం ఎలాంటి అటాచ్మెంట్ ఉంది, అది భయంతో కూడుకున్న అటాచ్మెంట్ ఉందా, యాంగ్జైటీ కూడుకున్న అటాచ్మెంట్ ఉందా, లేకుంటే యాక్సెప్టెన్స్ కూడుకున్న అటాచ్మెంట్ ఉందా, లేదంటే ఒక భరోసా ఇచ్చే అటాచ్మెంట్ ఉందా అనేది ఒక స్టైల్స్ ఉంటాయి. అది చిన్నప్పుడు పేరెంట్స్ కనుక భయంతో కూడిన అటాచ్మెంట్ ఉంటే వీళ్ళు పెరిగి పెద్ద అయిన తర్వాత కూడా యాంగ్జైటీ కూడిన అటాచ్మెంట్ ఉంటే పెరిగి పెద్ద అయిన తర్వాత కూడా దీని ఎఫెక్టు వాళ్ళ వైవాహిక జీవితం పైన కూడా ఉంటుంది. They can't come close to the partner because of ఆ దగ్గరగా వస్తే నాకు దెబ్బలు పడతాయనేది బాల్యంలో ఏర్పడిన అటాచ్మెంట్ ఉంటుంది కదా, అది వాళ్ళ మైండ్ లోపల బ్యాక్గ్రౌండ్లో ఆ మిషన్, ఆ ఆపరేటింగ్ సిస్టమ్ నడుస్తూనే ఉంటుంది. వాళ్ళు పెరిగి పెద్ద తర్వాత భార్యకి క్లో పార్ట్నర్కి క్లోజ్గా రాలేరు, ఎందుకంటే వస్తే విడిపోతామేమో అనే భయం ఒకటి వాళ్ళని వెంటాడుతూ ఉంటుంది.
సో ఆ ట్రామాలో ఉండిపోతారు.
ట్రామాని కదా, అటాచ్మెంట్స్లోకి ఇన్ఫ్లుయెన్స్. ట్రామా వేరు, అటాచ్మెంట్ స్టైల్ వేరు.
Okay okay
మళ్ళీ trauma అంటే బాధాకరమైన అనుభవం, ఇక్కడ బాధ కూడా ఉండదు, మళ్ళీ అటాచ్మెంట్ స్టైల్ అంతే. సో అందువల్ల బాల్యంలో బాల్యంలో వచ్చే అనుభవాలనే ఖచ్చితంగా జీవితాన్ని ప్రభావితం చేస్తాయి.
so thank you so much sir. అంటే మానసిక సమస్యల్ని ఏంటి, అసలు ఎలా ఫేస్ చేయాలి, అసలు ఈ సమస్యల్ని ఎట్లా గుర్తించాలని కూడా చాలా చక్కగా వివరించారు. Thank you so much.
Thank you thank you.
చూశారు కదా, ఇది ఇవాల్టి health zone. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.